రాబోయే ఎన్నికల్లో సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్కే తమ మద్దతు ఉంటుందని సెంట్రల్ నియోజకవర్గం మాజీ టీడీపీ కార్పొరేటర్లు స్పష్టం చేశారు. నియోజకవర్గ అభివృద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని వారు పేర్కొన్నారు. వెల్లంపల్లి శ్రీనివాస్ను గెలిపించడానికి తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
సెంట్రల్ నియోజకవర్గంలోని సింగ్నగర్ ఆంధ్రప్రభ కాలనీలో గల వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు టీడీపీ మాజీ కార్పొరేటర్లు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నందేపు జగదీష్, గుండూరి మహేష్ మాట్లాడుతూ సెంట్రల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా కారణంగా తాము తెలుగుదేశం పార్టీని వీడవలసి వచ్చిందని తెలియజేశారు. అనేక సందర్భాల్లో బోండా ఉమా తమను ప్రలోభపెట్టి పదవులు ఇప్పిస్తానని మమ్మల్ని వ్యక్తిగతంగా వాడుకున్నారు అని చెప్పారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి తాము వైసీపీలోకి చేరడం జరిగిందని చెప్పారు. బోండా ఉమా వైసీపీలో చేరడానికి విశ్వ ప్రయత్నాలు చేశారని, అయితే సీఎం జగన్ ఆయన నిజస్వరూపం తెలుసుకుని పార్టీలోకి రానివ్వలేదు అని పేర్కొన్నారు. ఈ సెంట్రల్ నియోజకవర్గంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, ఎంపీ కేశినేని నాని, ఎమ్మెల్యే మల్లాది విష్ణులు నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేసే వ్యక్తులని కొనియాడారు. బోండా ఉమా అనే వ్యక్తి సెంట్రల్ నియోజకవర్గంలో రౌడీ రాజకీయాలు చేశారని, ఏ సామాజిక వర్గానికి ఆయన చేసిందేమీ లేదని చెప్పారు. అక్రమాలకు పాల్పడుతూ నియోజకవర్గంలో అభివృద్ధి చేయకపోగా ప్రతి ఒక్కరి దగ్గర నుండి డబ్బులు వసూలు చేసి దందా నడిపారని ఆరోపణలు చేశారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో విజయాన్ని సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తామంతా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు వెల్లంపల్లికి మద్దతుగా నిలుస్తామని అన్నారు.
డైరెక్టర్ చేసావు, ఇంకా అనేకమైన పదవులు చేసావు, అయినా నీ దాహం తీరలేదు. 2019లో మళ్ళీ టికెట్ రాలేదని చెప్పేసి, రావట్లేదని చెప్పేసి మళ్ళీ పార్టీ మారటానికి చూసావు. 2019లో ఓడిపోవటం జరిగింది. ఓడిపోయిన తర్వాత మా కార్పొరేటర్లందరికీ ఫోన్ చేసి వైసీపీలోకి వెళ్ళిపోదామని అన్నారు. ఎవరం కూడా సస్యం రానన్నాం. ఇతని మాటలు నమ్మకోకుండా నువ్వు స్వార్థపరుడివి, నువ్వు ద్రోహివి పార్టీకి, నువ్వు ఎమ్మటే సెకండ్ ఒక నిర్ణయం 2014లో వైసీపీలోకి వెళ్ళిపోదామన్నావు, 2019లో ఓడిపోకంగానే వైసీపీలోకి వెళ్ళిపోదామన్నావు అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మీరు బేరం పెట్టుకుని వచ్చారు. కానీ నీ నిజ స్వరూపం తెలిసి నేను పార్టీలో జాయిన్ చేసుకోలేదు. మా లాంటి వాళ్ళని, చిన్న వాళ్ళని మేము పార్టీలో జాయిన్ అవుతామని అంటే
ఇక్కడున్న కార్యకర్తలకు ఇబ్బంది కాకూడదని ఎలక్షన్కి ముందు ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళతో కలిసి పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మేము ఎక్కడైనా కలిసి పనిచేయడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ నీ ప్రవర్తన వల్ల, కేవలం మీ ప్రవర్తన వల్లే మేమందరం కూడా బయటికి రావాల్సి వచ్చింది. ఈరోజు డెఫినెట్గా రానున్న రోజుల్లో ఎల్లంపల్లి గారు ఇక్కడ పెద్ద మెజారిటీతో గెలుస్తారు. అన్ని స్థాయిల్లో అందరి ప్రజలకి కూడా తగిన న్యాయం చేస్తారు. పశ్చిమ నియోజకవర్గంలో ఆయన అభివృద్ధి ఏంటో చూసాం.
ఈరోజు అలాంటి అభివృద్ధి, అలాంటి సామాజిక న్యాయాలు ఇక్కడ జరిగే విధంగా జరగాలి అంటే సాత్వికుడైన అందరికీ అందుబాటులో ఉండి 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసినా కూడా డౌన్ టు ఎర్త్లో ఉండి ప్రతి ఒక్కళ్ళని రాగానే కౌగులించుకొని పలకరించి మాట్లాడేటువంటి వెల్లంపల్లి గారిని గెలిపించాలని నా బ్రాహ్మణ సోదరులను కానీ అందరినీ కూడా వేడుకుంటున్నాను.
అంటే చూడండి ఎంత మొత్తం మార్పు చేశాం. అలాంటి వ్యక్తిని మనం వదిలేసుకున్నాడే అని చెప్పి ఆయన బాధపడాలి తప్పించి మేము బాధపడాలి. ఎందుకంటే మమ్మల్ని చాలా మానసికంగా నన్ను కానీ నా భార్యని కానీ కొన్ని కొన్ని విషయాలప్పుడు బాధ పెట్టాడనే ఉద్దేశంతో తప్పని పరిస్థితిలో వెల్లంపల్లి గారిని మనకి అండగా ఉంటా అన్నాడు. నిన్న సీఎం గారి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్లారు. ఆయన కూడా మాకు ప్రత్యక్షంగా మాకు మేమంటే బహుకరించి మేమందరం ఇస్తే చాలా ఆనందంగా ఫీల్ అయ్యి, తమ్ముడు మీరందరూ కూడా నేనుంటాను మీకు అండగా అనే ఒక అండ ఇచ్చాడు ఆయనకి. ఆ సంతోషంతో వచ్చాం. ఎందుకంటే బోండా ఉమామహేశ్వరరావు గారు ఈ డివిజన్లో అంటే సెంట్రల్ నియోజకవర్గంలో గెలవకూడదు అనే కాన్సెప్ట్ అంతే.